గూడూరు నగర పంచాయతీ నందు తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన టిడ్కో సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకాన్ని పెద్దలు డి విష్ణువర్ధన్ రెడ్డి గారి సూచనలతో, బొగ్గుల దస్తగిరి శాసనసభ్యులు గారి ఆదేశాలతో ప్రారంభిస్తున్న తెలుగుదేశం నాయకులు. ఈ కార్యక్రమంలో కె రామాంజనేయులు, మాజీ vice chairman K Gajendra Gopal Naidu, town president K Maheshwar Reddy, మాజీ మండల అధ్యక్షులు బి సృజన్, ఆర్ వెంకటేష్, తెలుగు యువత నాయకులు P Ramanjaneyulu, cooption member councillor R Suresh, B Paulu, S E Bhaskar, Nagappa Yadav, M Harikrishna, R Hanumanthu తదితర నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కలిసి ఈ మంచి పథకాన్ని ప్రారంభించడం జరిగింది.
పిల్లలకు, పత్రికా విలేకరులకు అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా మా చంద్రబాబు నాయుడు సారు విజన్ ఎట్లా ఉంటుందంటే, ఇది ఇటువంటి మంచి పనులు చేయడంలోనే ఆయన దృష్టి ఉంటుంది. భవిష్యత్తు ఎప్పుడో ఎప్పుడో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన చేసినటువంటి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఈరోజు దేశ విదేశాల్లో మన మన విద్యార్థులు ఎంతోటి ఐఏఎస్లు, ఐపీఎస్ల కంటే కూడా మంచి, అంటే అద్భుతంగా డాక్టర్లు, ఇంజనీర్ల కంటే కూడా ధీటుగా కూడా అటువంటి భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని చేసిన మహామేధావి ఆయన. ఆయనకు మరి ఎక్కడి నుంచి అంటే అటువంటి వ్యక్తిత్వం. పోయిన ఐదు సంవత్సరాలు మరి ఇవన్నీ ఎక్కడ అటకెక్కిపోయినాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఇటువంటి మంచి ఆలోచనతో నిజంగానే కూడా పిల్లలు మన మనం అటువంటి ఇబ్బందులు ఉన్నాయనుకోండి, ఇక మీదట అటువంటివి మనం మనం దా దాటుకొని మనకు ఇంట్లో వంట చేయలేదనో లేకపోతే అమ్మ పొద్దున పోయిందని చెప్పి సార్ చెప్పినట్టుగా మనం తొందరపడడం అటువంటివి లేకుండా, బాబు విద్య అనేది ఎంత అంటే దాన్ని డబ్బులతో కొనలేం. ఈ కాలేజీ మేము టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఫస్ట్ మేమే ఇక్కడ ఈ ఊర్లో కాలేజీ వచ్చింది. లొద్దుపల్లి ఒకటి, ఇక్కడ ఒకటి వచ్చింది. లొద్దుపల్లి అది నడప నడవలేదు. ఇక్కడ మా మా కాలేజీ రోజు రోజుకు మెరుగ్గా బాగా మంచిగా నడుస్తూ ఉంది గూడూరు కాలేజీ. కనుక పిల్లలు ఇక్కడి నుంచి కూడా ఎంతో మంది డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఈ సుదీర్ఘ ప్రయాణంలో చాలా మంది అయినారు. అందులో మీరు కూడా ఏదో టెక్నాలజీని మంచిగా ఉపయోగించుకొని చెడుకు ఉపయోగించుకుంటే ప్రయోజనం ఏమి ఉండదు. చెడుకు ఉపయోగించుకుంటే ప్రయోజనం చెప్పండి. మంచి మన చదువు చదువు ఉంటే అన్ని విధాలైనటువంటి ఆలోచనలు మంచిగా వస్తాయి. కనుక పిల్లలు అనేవాళ్ళు మీ భవిష్యత్తును మీరే మీరే తీసుకోవచ్చు. లేకపోతే ఏమవుతుందంటే ఈ చదువు రాక చదువు చదువులో ముందుకు పోకపోతే మన జీవితమే చాలా, ఇప్పుడు ఏ రంగంలో, ప్రైవేట్ రంగమే కావచ్చు, ఉద్యోగ రంగమే కావచ్చు, గవర్నమెంట్ సైడ్ కావచ్చు, లేదంటే మీరు ఏ ఏ ఎంచుకున్న సైన్స్, ఆర్ట్స్, మ్యాథ్స్, ఏ రంగంలో ఇష్టం ఉంటే ఆ రంగంలో మనసును పెట్టి దృష్టి పెట్టి బాగా చదువుకొని ఈ మా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు, మా విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు మంచి ఆలోచనతో పెట్టిన ఈ పథకానికి మీరంతా కూడా మీ రాష్ట్రంలోని ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని భవిష్యత్తులో మీరంతా ఎదిగి, ఈరోజు మొన్ననే లాస్ట్ చంద్రబాబు నాయుడు సార్ గారు అప్పుడు ఇబ్బందులు ఉన్నప్పుడు దేశ విదేశాల్లోని వాళ్ళు వచ్చి వాళ్ళంతా కూడా, ఎందుకంటే ఆయన చేసిన అభివృద్ధి వల్లనే మేమంతా దేశ విదేశాల్లో మంచి చదువులతో అని చెప్పి, అటువంటి భవిష్యత్తులో ఈ ప్రజాస్వామ్యానికి ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా కూడా మనలాంటి వాళ్ళు ఆ విధమైనటువంటి, ఎందుకంటే అప్పుడు మనకు అటువంటి ఆలోచనలే వస్తాయి. అదే ఉదాహరణ, ఆయన ఇబ్బందులు ఉన్నప్పుడు ఎక్కడో వేరే దేశాల నుంచి, మొన్న ఎన్నికల్లో కూడా వేరే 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 దేశాలు ఎక్కడున్నా కూడా వచ్చి ప్రజాస్వామ్యం నిలబడాలి, ఈ ఈ తప్పు ఇక్కడ జరిగే తప్పు సరిదిద్దాలి అనే ఉద్దేశంతో లక్షలు ఖర్చు పెట్టుకొని వచ్చి కూడా ఓటేసి ప్రజాస్వామ్యం అంతే, వాళ్ళు ఏదో పార్టీ అని కాదు, అక్కడ మంచి మంచిని ఎంకరేజ్ చేయాలా, తప్పుని ఆపేయాలనే ఉద్దేశంతోనే వచ్చి అటు ఆ విధంగా చేసినటువంటి రోజులు మనం మొన్నటి ఈ సందర్భంగా చూస్తాం. కనుక ఈ విధమైనటువంటి ఈ మంచి సంక్షేమ పథకాన్ని, ఇదే కాదు, ఆయన దృష్టి ఎప్పుడూ ఆయన అపరమేధావి, ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయితేనే ఉంది, ఇప్పటికైనా కూడా ఎప్పుడూ రాష్ట్రం రాష్ట్రం ప్రజలు, బడుగు బలహీన వర్గాలు ఈ విధమైనటువంటి ఆలోచనతోనే ముందుకు పోతూ ఉంటాడు. కనుక మీ అందరూ కూడా ఈ మంచి పథకాన్ని సద్వినియోగం చేసుకొని ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటి ఈ మిడ్ డే కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించినటువంటి కాలేజ్ యాజమాన్యానికి అందరికీ, మరి ప్రధానోపాధ్యాయులు గారికి అందరికీ thank you sir. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మరి విద్యార్థులు చాలా దూరం నుంచి వస్తుంటారు. మధ్యాహ్నం పూట కొందరు ఇంటికి పోయి కాలేజీకి డుమ్మా కొడుతుంటారు. చాలా మంది ఇంటికి పోయి మధ్యాహ్నం పూట రారు కాలేజీలోకి. అది ఇప్పటి నుంచి జరగకుండా మరి ఎంతో పౌష్టికంగా ఆరోగ్యకంగా మీకు కల్పించి మీరు ఎంతో ఇష్టంగా తినాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మిడ్ డే మీల్స్ పెట్టినారు. మరి చాలా పేద విద్యార్థులు ఉన్నారు ఇక్కడ. అంటే మనకి ఇంట్లో అన్నం లేక కాదు ఈ మిడ్ డే మీల్.
చాలా దూరం నుంచి వస్తుంటారు పిల్లలు, మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ తిని అంత దూరం నుంచి రావాలా. వేరే ఊర్ల నుంచి కూడా గూడూరు మండలంలో ఇది ఒకటి జూనియర్ కాలేజ్ ఉంది. చాలా చుట్టుపక్కల పల్లెల నుంచి వస్తుంటారు. బయట ఖరీదైన భోజనం తినలేము, మన పేద కుటుంబాలు ఎటువంటి ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి మరి అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు. మరి అబ్బాయిలు అయితే బయటికి వెళ్ళి తినేసి వస్తారు, అమ్మాయిలు వెళ్ళలేరు. కొంతమంది ఇంట్లో చేసిండొచ్చు, చేసిండకపోవచ్చు మధ్యాహ్నం మీకు లంచ్. ఇటువంటి విద్యార్థులు ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మనకు మిడ్ డే మీల్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు. మరి డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజన కార్యక్రమం, డొక్కా సీతమ్మ గారు తూర్పు గోదావరి మరియు పశ్చిమ గోదావరి జిల్లాలో వారు ఎంతో ప్రాముఖ్యత చెందినవారు. ఎంతో మంది పేదలకు తన ఇంటికి వెళ్తే ఇరవై నాలుగు గంటలు ఆమె వారికి తిండి పెట్టేది. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. మరి అక్కడ వరదలు వచ్చి అందరూ రోడ్డున పడిన రోజు ఆమె మొత్తం అక్కడ ఉండే జనాభాకందరికీ వడ్డీ అన్నము తయారు చేసే వాళ్ళకి వడ్డించారు. మరి అటువంటి గొప్ప వ్యక్తి మనం స్మరించుకుంటూ అటువంటి గొప్ప వ్యక్తి పేరుని ఈరోజు మనం ఈ కార్యక్రమానికి పెట్టినందుకు మన చంద్రబాబు గారికి అందరికీ మనం.